ఎంతమందికి ఉంది అలాంటి మనస్సు? ఏ కొంచెం అవకాశం దొరికినా నేను ఇవన్నీ ఒకదెంచుకొని నేను వెళ్ళి ఆయనతో కూర్చోవాలని ఎంతమందికి మనసు లాగుతుందో వాళ్ళు లైన్లో ఉన్నారు, బతికున్నారు ఆత్మీయంగా. అంటే ఉండలేం, అదే ఇష్టమైపోయింది. కమ్మని విందులు నాకు వలదు, క్షణికానందాలు కీర్తి కిరీటాలు, ఆ కీర్తి కిరీటాలు, కలల సంచారాలు నాకు వలదు, ఈ భ్రమల సంచారాలు నాకు వలదు, నీ దివ్య కౌగిలే నాకు చాలు, నీ దివ్య కౌగిలే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు, స్తుతి నీకే నా ప్రభు, స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు, స్తుతి ఘనత మహిమలన్నీ
యేసు ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు,
నీకే నా ప్రభు.
దేవునికి మహిమ. ఇంకా వాళ్ళని ఎయ్యి కలతపట్టు, ఎయ్యి కలవరపరచవు. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న నా మీద ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, నా మీద ఇన్ని బరువులు ఉన్నాయి, నేను ఎట్లా చేసేది, నేను ఎలా చేసేది, అనే కలతలు ఉండవు.
నేను ఎట్లా చేసేది, నేను ఎలా చేసేది
ఎన్ని బరువులు ఉన్నా, ఎన్ని బాధ్యతలు ఉన్నా మొత్తం డీల్ చేసేది ఆయన కానీ నేను కాదుగా. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు, బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న నీ మధుర బంధమే నాకు చాలు, నీ మధుర బంధమే నాకు చాలు, నీవిచ్చు భాగ్యమే నాకు మేలు, నీవిచ్చు భాగ్యమే నాకు మేలు, నీవు మెచ్చు కార్యమే నాకు చాలు, నువ్వు హెచ్చు కార్యమే నాకు చాలు, స్తుతి నీకే నా ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
స్తుతి ఘనత
మహిమలన్నీ
నీకే యేసు ప్రభు, స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
హల్లెలూయా. ఇవన్నీ ఎంతమంది వాస్తవం ఒప్పుకుంటారండి? నిజమేనన్నా ఇవన్నీ అనేది? నిజంగా నీకు ఆయన పట్ల విశ్వాసం ఉంటే ఈ బరువు బాధ్యతల టెన్షన్ కూడా ఉండదు. ఆయన తన కార్యములన్నీ ముగించి విశ్రాంతిలో ఉన్నట్టు ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు కూడా తన పని చాలించుకొని విశ్రాంతిలో ఉండటం నేర్చుకుంటాడు. అంటే ఏంటో తెలుసా? నేను ఇది చేయాలి, నేను అది చేయాలి, నేను వాళ్ళని డీల్ చేయాలి, నేను వీళ్ళని డీల్ చేయాలి, అబ్బో ఈ కుటుంబ బరువు అంతా నా మీదే ఉంది ఓ అని గందరగోళం గారు. అదంతా ఆయన ఎరగక మునుపు. వారు ఆయన్ని ఎరిగిన తరువాత తము పని చేయటం అంటే తము మెంటల్ టార్చర్ అనుభవించటం అనే దాని నుంచి విడుదల పొందుతారు. దేన్ని బట్టి అంటే ఆయన యందలి విశ్వాసాన్ని బట్టి. ఆయన యందు విశ్వాసం నిజంగా మనకుంటే ఖచ్చితంగా విశ్రాంతిలో ఉంటాం. ఆ విశ్రాంతిని అనుభవించే వాళ్ళే విశ్వాసులు. ఆయనలో ఉండి కూడా మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నారంటే వాళ్ళు అల్ప విశ్వాసులు లేదా అవిశ్వాసులు. ఒరిజినల్ విశ్వాసులు అయితే మెంటల్ టార్చర్ అనుభవించరు. మొత్తం బరువు ఆయన మీద వేసి ఏదన్నా జరగని, ఆయన చిత్తం లేకుండా ఏది అటుగాని ఇటుగాని కదలదు. ఒకవేళ ఏదన్నా నాకు వ్యతిరేకంగా ఉన్నా నా తండ్రి నాకు అనుకూలంగా మారుస్తాడు. ఆయన ఉన్నాడు కదా. ఎవరున్నారు? నీవు నాకుండగా నీవే నాండగా. ఎప్పుడన్నా పాడారా మనస్ఫూర్తిగా ఈ పాట? ఏది ఇక్కడ కాదు, మైకు తీసుకొని కాదు, ఇంట్లో పాడారా? ఎంతమంది పాడారా? చేతులు ఎత్తండి. రోజు పాడుకోండి. సమస్యల్లో పాడుకోండి, సంతోషంలో పాడుకోండి, ఇరుకుల్లో పాడండి, ఇబ్బందుల్లో పాడండి. ఒకటే సమస్య వచ్చింది, ఏం లేదు, 2 రోజుల్లో అప్పు కట్టాలి, లేకపోతే వాడు చేతర చేస్తా అన్నాడు, టెన్షను. అప్పుడేం పాడాలి?
అదే పాడతారా? లేకపోతే నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా అని పాడతారా? ఏం ఒకటే పాట. ఏం పాట? నీవు నాకుండగా నీవే నాండగా, నీవు నాకుండగా నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన
వెంబడించిన బండవు
అదే కలవరపడినే
కొండల వైపు
నా.
కన్నులేతుదునా,
ఒక నిమిషం, కొండల వైపు అన్న దగ్గర మనుషుల వైపు అని పెట్టండి. ఇప్పుడు పాడు. తర్వాత శోధన అని పెట్టండి. ఓకేనా? ఫస్ట్ మనుషులు, తర్వాత శోధన. ఫస్ట్ కొండలు పాడాం కదా, ఇప్పుడు మనుషులు. కలవరపడినే నా
కన్నులేతుదునా,
కొండల వైపు మనుషుల వైపు నా కనులేతి కొదువతో నేను.
కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
దేవునికి మహిమ, హల్లెలూయా. మూడోది ఏంటిది? శోధన వైపు. మరి దేనికి వెళ్ళి చూద్దామండి? విశ్వాసులు అండి మనం. విశ్వాసులు, మన పిశాచులం కాదు. ఎవరు? విశ్వాసులు అంటే విశ్రాంతిలో బ్రతికే వాళ్ళని అర్థం. నరాల వీక్నెస్లు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మెంటల్ ఎక్కిన దాకా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ కిడ్నీలో లివర్ చెడిపోయిన దాకా నిద్రలు కాయాల్సిన అవసరం లేదు, ఆ షుగర్లు ఆ బీపీలు పెంచుకున్న దాకా జుట్టు పీక్కోవాల్సిన అవసరం లేదు. నిజంగా నువ్వు విశ్వాసం ఉంచిన దానివైతే విశ్రాంతిలో ఉంటావు. ఆ విశ్రాంతిలో ఉంటే మొదలు పెడితే చెడిపోయిన కిడ్నీలు బాగుపడితే, చెడిపోయిన లివర్ బాగుపడిద్ది, షుగర్ డౌన్ అయింది, బీపీ డౌన్ అయింది, అన్నీ నార్మల్గా వచ్చేస్తాయి, అన్నీ మారిపోతాయి.
ఆత్మ సంబంధంగా ఎప్పుడైతే నువ్వు సరిచేయబడతావో, మానసికంగా ఎప్పుడైతే నువ్వు లైన్లో ఉంటావో, శరీరం కూడా ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చిద్ది, వచ్చిద్ది. నిజంగా కొంతమంది వెయిట్ లాస్ కోసం చాలా తిప్పలు పడుతున్నారు. నేను ఒక సలహా చెబుతా, వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం లేదు, ఒక నెల రోజులు బాగా ఆలోచించండి అన్నిటి గురించి. కేజీలు కేజీలు తగ్గకపోతే అప్పుడు అడగండి. ఏసైని కలుసుకోకముందు టెన్షన్లన్నీ, ఒత్తిళ్ళన్నీ, మెంటల్ టార్చర్లన్నీ, యేసు ప్రభువుని గురించి తెలుసుకున్న తర్వాత, ఆయన యందలి విశ్వాసం ఉంచిన తర్వాత ఇక వాటికి స్థానం.